Hi friends, my name is Mr. Lakshmi. I am studying for the class at BPS Sundarla Government School. Now I say how from present. Hi friends, my name is Sky. I am studying fourth class at BPS Sundarla Government School. Now I say now I say how, how from past. Hi friends, my name is. Cute. ఉంటది ఐ ఐ షల్ హావ్ ఐ షల్ హావ్ పెన్ టుమారో నా వద్ద పెన్ ఉందా డు యు హావ్ డు ఐ హావ్ ఏ పెన్ నిన్న నా వద్ద పెన్ను ఉందా డిడ్ ఐ హావ్ డిడ్ ఐ హావ్ ఏ పెన్ ఎక్స్ట్రా డే రేపు నా వద్ద పెన్ ఉంటదా షల్ ఐ హావ్ ఏ పెన్ టుమారో నా వద్ద పెన్ లేదు ఐ డోంట్ హ్యావ్ ఏ పెన్ నిన్న రేపు నా వద్ద పెండ ఉండదు ఐ ఐ శాఫ్ హై హ్యాగే పెన్ టుమారో నా వద్ద పెన్ను లేదా షాన్ డై హ్యాగే పెన్ ఈ నా వద్ద పెన్ను ఐ ఐ ఏ పెన్ ఎక్స్ట్రా డే రేపు నా వద్ద ఏ పెన్ టుమారో ఆగ అద్దా పెన్ను ఉంది వి హావ్ ఏ పెన్ నిన్న మా వద్ద పెన్ను ఉంది వి హాడ్ ఏ పెన్ ఎక్స్ట్రాడే రేపు మా వద్ద పెన్ను ఉంటది వి హావ్ వి షుడ్ హావ్ ఏ పెన్ టుమారో మా వద్ద పెన్ను ఉందా డోంట్ వి హావ్ ఏ పెన్ ఉందా డు వి ఏ పెన్ మా వద్ద పెన్ను ఉందా డిడ్ ఐ డిడ్ వి హావ్ ఏ పెన్ ఎక్స్ట్రాడే రేపు వి హ్యావ్ పెన్ టుమారో మా వద్ద పెన్ను లేదు వి డోంట్ హ్యావ్ ఏ పెన్ నిన్న మా వద్ద పెన్ను లేదు ఐ హ్యావ్ ఏ పెన్ ఎక్స్ట్రా రేపు మా వద్ద పెన్ను వండదు హ్యావ్ ఏ పెన్ టుమారో మా వద్ద పెన్ను పెన్ను లేదా डॉन दुण है। भी हैवेन पेन नहीं ना मावदा पेन लेना डीडिंग आई डीडिंग भी हैवेन एक्स्ट्रा डे नहीं को मावदा पेन वो उम्दा दुष्ट शांत शांत विशांत खोद दो ना शांत शांत भी हैवेन तुम्हारो नहीं वादा पेन वो उम्दा यो है नहीं बाता पेन वो उम्दी यो हैवेन नहीं ना नहीं वादा पेन वो యూ హాడ్ ఏ పెన్ ఎక్స్ట్రా డే నిన్ రేపు మా వద్ద పెన్న ఉంటది నీ వద్ద రేపు నీ వద్ద పెన్న ఉంటది యు విల్ హావ్ ఏ పెన్ టుమారో నీ వద్ద పెన్న ఉందా డు యు హావ్ పెన్ నిన్న నీ వద్ద పెన్న ఉందా డి యు డి యు హావ్ పెన్ను ఉంటుందా విల్ యూ ఏ పెన్ టుమారో నీ వద్ద పెన్ను లేదు యూ డోంట్ హ్యావ్ ఏ పెన్ నిన్న నీ వద్ద పెన్ను లేదు వద్ద పెన్ను లేదా డోంట్ యు హ్యావ్ ఏ పెన్ నిన్న నీ వద్ద పెన్ను లేదా డిడెంట్ యు హ్యావ్ ఏ పెన్ ఎక్స్ట్రా డే రేపు మా నీ వద్ద పెన్ను ఉండదా ఓంట్ యు హ్యావ్ ఏ పెన్ టుమారో వాళ్ళ నిందా అన్నవా ఇప్పుడు ఏం చెప్పాలి సెకండ్ దే చెప్పాలి అ నిన్న వాళ్ళవద్ద పెన్ను ఉందా రేపు వాళ్ళ వద్ద పెన్ను పెన్ను లేదు దే డోంట్ హ్యావ్ ఏ పెన్ చేశాడే రేపు వాళ్ళ వద్ద పెన్ను ఉండదు దే దే ఓంట్ హ్యావ్ ఏ పెన్ టుమారో వాళ్ళ వద్ద పెన్ను లేదా డోంట్ దే హ్యావ్ ఏ పెన్ నిన్న వాళ్ళ వద్ద పెన్ను లేదా డిడిన్ దే హ్యావ్ ఏ పెన్ ఎక్స్ట్రా డే రేపు వాళ్ళ వద్ద పెన్ను ఉండదా ఓంట్ దే హ్యావ్ ఏ పెన్ టుమారో బాలికల వద్ద పెన్ను ఉంది గర్ల్స్ హ్యావ్ ఏ పెన్ నిన్న బాలికల వద్ద పెన్ను ఉంది గర్ల్స్ ఏ పెన్ రేపు బాలికల వద్ద పెన్ను ఉంటది గర్ల్స్ గర్ల్స్ విల్ ఏ పెన్ టుమారో బాలికల వద్ద పెన్ను ఉందా డో గర్ల్స్ ఏ పెన్ బాలికల వద్ద నిన్న పెన్ను ఉందా రేపు బాలికల వద్ద పెన్ను లేదు హ్యావ్ ఎ పెన్ ఎక్స్ట్రాడే రేపు బాలికల వద్ద పెన్ను ఉండదు girls won't have a pen tomorrow mm -hmm. balikala vadda penu don't girls have a pen it balikala vadda penu <coughs> didn't girls have didn't girls have a pen extra day repu balikala vadda penu undada won't girls have a pen tomorrow athani vadda penu he had a pen mm -hmm. he has he has a pen నిన్న అతని వద్ద పెన్ను ఉంది రేపు బాలిక వద్ద పెన్ను ఉంటుంది రేపు అతని వద్ద పెన్ను ఉంటుంది హీ విల్ పెన్ టుమారో అతని వద్ద పెన్ను ఉందా డస్ హీ హే డస్ హ్యావ్ ఎ పెన్ నిన్న అతని వద్ద పెన్ను ఉందా డిప్ హీ హ్యావ్ వే పెన్ ఎక్స్ ఆర్ డే రేపు అతని వద్ద పెన్ను ఉంటుందా వీల్ హీ హావ్ అతని వద్ద పెన్ను లేదు ఈ డజ్ హ్యావ్ వే పెన్ వీళ్ళ అతని వద్ద పెన్ను లేదు రేపు అతని వద్ద పెన్ను ఉంటుందో హీ హీ ఓన్ హ్యావ్ ఏ పెన్ టుమారో అతని వద్ద పెన్ను లేదా డజన్ హి డజన్ హీ హ్యావ్ ఏ పెన్ అతని వద్ద పెన్ను లేదా ఎక్స్ప్రడే రేపు అతని వద్ద పెన్ను ఉండదు ఓట్ హీ హ్యావీఏ పెన్ టుమారో ఆమె వద్ద పెన్ను ఉంది హీ హ్యావీఏ పెన్ Nina Ameva da Pendulundi. She had a pen extra day. Karefu Ameva da Pendulundi. She will have a pen tomorrow. Ameva da Pendulundi. Does she have a pen? Nina Ameva da Pendulundi. Did she? Did she have a pen extra day? రేపు ఆమె వద్ద పెన్ను ఉంటుందా విల్ విల్ షీ హ్యావ్ ఎ పెన్ టుమారో దాని వద్ద పెన్ను దాని వద్ద పెన్ను ఉంది ఇట్ ఏ పెన్ దాని నిన్న దాని వద్ద పెన్ను ఉంది ఇట్ హ్యాజ్ ఇట్ హ్యావ్ ఏ పెన్ డే రేపు దాని వద్ద పెన్ను ఉంటుంది ఇట్ విల్ హ్యావ్ ఏ పెన్ టుమారో దాని వద్ద పెన్ ఉందా డస్ ఇట్ హ్యావ్ ఏ పెన్ మా దాని వద్ద పెన్ ఉందా బీచ్ ఇట్ హ్యావ్ ఏ పెన్ ఎక్స్ట్రా డే రేపు దాని వద్ద పెన్న ఉంటుంది రేపు దాని వద్ద పెన్న ఉందా వి వి ఇట్ హ్యావ్ ఏ పెన్ టుమారో దాని వద్ద పెన్ను లేదు ఇట్ డజంట్ హ్యావ్ ఏ పెన్ నిన్న దాని వద్ద పెన్ను లేదు ఇట్ డిడెంట్ హ్యావ్ ఏ పెన్ ఎక్స్ట్రా డే రేపు దాని వద్ద పెన్ను ఉండదు ఇట్ ఓన్ హ్యావ్ ఏ పెన్ టుమారో దాని వద్ద పెన్ ఆమె వద్ద పెన్ అయిపోయింది ఈ షీట్ అయిపోయింది కదా फोर चेक भी रहा फोर लेटर्स हाँ चल फोर लेटर्स दानी वादा पेनो लेडा इट डजन hmm. इट हैवे पेन इट ना दानी वादा पेनो लेडा डिड इट हैवे पेन एक्स्ट्रा डे रेपू दानी वादा पेनो वंडा ओन ओन डिड हैवे पेन टुमारो yeah. బాలిక వద్ద పెన్ను ఉంది ఎగ్జల్ హ్యాజ్ ఏ పెన్ నిన్న బాలిక వద్ద పెన్ను ఉంది ఎగ్జల్ హ్యాజ్ ఏ పెన్ ఇచ్చాడే రేపు బాలిక వద్ద పెన్ను ఉంటుంది గల్ విల్ హ్యావ్ ఏ పెన్ టుమారో బాలిక వద్ద పెన్ను ఉందా డస్ హ్యావ్ ఏ పెన్ హ్యావ్ ఏ పెన్ लिटल girl have एक्स्ट्रा डे बारे को बारे का वादा पहनना उन्टा दा लिटल girl have a pen tomorrow? उनका तो क्या करना? Second day करा? Concept. Will girl have a pen tomorrow? Hmm. Don't confuse. బాలిక వద్ద పెన్ను లేదు గర్ల్ హ్యావ్ ఏ పెన్ నిన్న బాలిక వద్ద పెన్ను లేదు గర్ల్ ఏ పెన్ ఎక్స్ట్రాడే రేపు బాలిక వద్ద పెన్ను ఉండదు గర్ల్ హ్యావ్ ఏ పెన్ టుమారో బాలిక వద్ద పెన్ను లేదా గర్ల్ ఏ పెన్ नि बालिक बालिक वेद डिडीन गर्लगर्ल हावे रेप बालिक वे उल हावे